Hi friends, welcome back to our Krishnaveni kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర పొదీనా పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను మిక్సీలోనే వేసానండి, కచ్చా పచ్చాగా, రోట్లో కూడా దంచలేదు. కానీ చూడండి ఎంత బాగుందో. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దాం. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, ఒక 3 టమాటాలు, 10 పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, చింతపండు, 4 ఎండుమిర్చి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనము జీలకర్ర, ధనియాలు వేసుకొని వేయించుకుందాము. ఇలా కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుందాము. వేగిపోయినాయండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయినాయి. మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఫస్ట్ ఇవే వేసుకోవాలండి. ముందు మిక్సీ మనము మొత్తం కలిపేసుకుంటే అది సరిగ్గా మిక్సీ పడదు. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి వేయించుకుందాము. మూత పెట్టుకుందాం, లేకపోతే కనుక పేలతాయండి. ఒకసారి చూద్దాము వేగినాయో లేదో. వేగిపోయినాయండి. టమాటాలు కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, నేను ఉప్పు వేసుకొని 2 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ముందుగా పుదీనా, కొత్తిమీర రెండు వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాము. ఇలా కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత, ఇందాక మనం ఉప్పు వేయలేదు కదండి, ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. 10 నిమిషాల తర్వాత టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు, చిన్నులపాయ రెబ్బలు వేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఆ వాటర్ కూడా కొంచెం తగ్గిపోయేలాగా మగ్గించుకుందాము. టమాటాలు బాగా వాటర్ వస్తుంది కదా.
మగ్గిందో లేదో ఒకసారి చూద్దాము. ఉడికిపోయిందండి మనకి మొత్తం. కొత్తిమీర కాడలు కూడా ఉడికిపోయినాయి. కాడలు అయితే అసలు వేస్ట్ చేయకూడదండి, ఎందుకంటే అందులోనే మంచి ప్రోటీన్స్ బలం ఉంటుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం చల్లార్చుకోవాలి. ముందుగా మనము ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి మిక్సీ చేసుకుందాము. కచ్చపచ్చగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మగ్గించుకున్న పుదీనా, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. జస్ట్ అలా క్రష్ చేసుకున్నట్టుగా వేసుకోవాలండి. ఎక్కువసేపు తిప్పుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది పేస్ట్ లాగా. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చగా వేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది. నేనే వీడియో తీసుకుంటే నేనే చేస్తున్నానండి, అందుకనే కదులుతుంది కొంచెం. పిల్లలిద్దరు ఆన్లైన్ క్లాస్లో ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మన రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుంటుంటే చాలా బాగుంటుంది. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.